మన స్కూల్ డేస్లో Summer హాలిడేస్ వస్తే ఎప్పుడు అమ్మమ్మ ఇంటికి వెళ్దామా అని వెయిట్ చేసేవాళ్ళం. కానీ ఈ జనరేషన్ పిల్లలకు అవుటింగ్లు, వెకేషన్లు కావాలంట. అలా అని ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి తీసుకెళ్ళలేం కదా. అందుకే ఒక short and budget friendly quick break plan చేసాం. అదే Summer green resort. ఇదేం పెయిడ్ వీడియో కాదు, జస్ట్ ఒక రివ్యూ వీడియో. సో ప్లాన్ చేసినట్టుగానే Resort కి బయలుదేరి ఆఫ్టర్నూన్ వన్ వరకు రీచ్ అయిపోయాం. ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్లో ప్రశాంతంగా పడుకున్న బుద్ధుడు కనిపించాడు. కాస్త పాజిటివ్ వైబ్ స్టార్ట్ అయ్యాయి. ఇంకొంచెం ముందుకు వెళ్తే మినీ వాటర్ ఫాల్స్లో తపస్సు చేస్తున్న బుద్ధుడు కనిపించాడు. ఇంకేముంది, పూర్తి పాజిటివ్ వైబ్స్ అండ్ Josh తో Outing అయితే స్టార్ట్ అయిపోయింది. మేము నైట్ స్టే ఆప్ట్ చేసుకున్నాం. సో ఫస్ట్ మమ్మల్ని మా లగేజ్ని తీసుకెళ్ళడానికి ఇక్కడ బగ్గీస్ అయితే రెడీగా ఉన్నాయి. తర్వాత లంచ్ చేసి కాస్త రెస్ట్ తీసుకున్నాం. రూమ్స్ అయితే హైజీన్ ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి అండ్ ఫుడ్ అయితే టేస్టీ ఉంది, కాస్ట్ వర్ది. నైట్ స్టే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీ ఇస్తారు. ఫస్ట్ చిల్డ్రన్స్ ప్లే ఏరియా దగ్గర నుండి Activities అయితే స్టార్ట్ చేసాం. రూమ్కి ఆన్ the వేలోనే రైట్ సైడ్లో different types of sit outs, children's play area, ducks, rabbits, occasion celebrate చేసుకోవడానికి పెద్ద ఓపెన్ గార్డెన్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్లో రెస్టారెంట్ అండ్ అకేషన్ సెలబ్రేట్ చేసుకోవడానికి మీటింగ్స్కి క్లోజ్డ్ హాల్స్ ఉన్నాయి. అలా పిల్లల్ని కాసేపు చిల్డ్రన్స్ ప్లే ఏరియాలో ఆడిపించాక దాని ఆపోజిట్లో ఉన్న ప్లేస్కి వెళ్ళాం. ఇక్కడే అసలైన Activities ఉన్నాయి. అవేంటంటే adventure zone, arcade zone, rope cycling, zip line activity, kids bungee jumping, adults bungee jumping, high rope walking, kids indoor games, outdoor giant chess game, dart game, horse riding, swimming pool, rain dance, etcetera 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 ఉన్నాయి. అలా కాసేపు Adventure జోన్లో టైం స్పెండ్ చేశాక పిల్లల్ని తీసుకొని ఈ ఆర్కేడ్ జోన్కి అయితే వచ్చాం. ఇక్కడ చాలా Activities ఉన్నాయి పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి అండ్ పెద్దవాళ్ళకు కూడా ఇండోర్ Games చాలానే ఉన్నాయి. అలా ఆర్కేడ్ జోన్లో పిల్లల్ని డిఫరెంట్ యాక్టివిటీస్లో ఎంగేజ్ చేసి కాసేపు అక్కడే టైం స్పెండ్ చేశాక బయటికి వస్తే ఒక పెద్ద ఓపెన్ గ్రౌండ్లో kids bungee jumping, adults bungee jumping, chess game, dart game, ఇంకా నేమ్స్ కూడా తెలియని ఎన్నో Activities ఉన్నాయి. కింది నుంచి రోప్ సైక్లింగ్ చేసే వాళ్ళని చూసి అబ్బా సైక్లింగే కదా, దీనికేంటి వీళ్ళు ఎంత భయపడుతూ కష్టపడుతున్నారు, అదే మనమైతే అవలీలగా చేసేయచ్చు కదా అని చెప్పి వెళ్ళి సైకిల్ ఎక్కి కూర్చుంటే కానీ తెలియలేదు రోప్ సైక్లింగ్ రోడ్డు మీద సైకిల్ తొక్కినంత ఈజీ కాదని.
కానీ థ్రిల్లింగ్గా ఉంది, బట్ కొంచెం కేర్ఫుల్ అయితే ఉండాలి. మొత్తానికి రోప్ సైక్లింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. మధ్యలో ఎక్కడ వెనక్కి వెళ్ళిపోతానో భయపడి అనుకున్నాను, కానీ బాగానే కంప్లీట్ చేశాను. తర్వాత పిల్లలకి ఇష్టమైన activity rain dance and swimming పూల్కి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ ఉన్న Activities అన్నీ ట్రై చేసి అక్కడే చీకటి పడే వరకు టైం స్పెండ్ చేసి రెస్ట్ మోడ్ ఆన్ చేశాను. Next day morning room balcony నుండి వ్యూ బాగుంది కదా అని ఒక పిక్ తీసుకొని అలా Resort మొత్తం చుట్టేసి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోయాం. బ్రేక్ఫాస్ట్లో అయితే సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ అన్నీ పెట్టారు. ఇవైతే different type of sitouts, giant chess board game and ఇదే జిప్ లైన్ యాక్టివిటీ. చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది అంత హైట్ నుంచి ట్రావెల్ చేయడం. కాకపోతే ఫాస్ట్గా కాకుండా స్లోగా వస్తే we can feel it. తర్వాత స్విమ్మింగ్ పూల్లో ఇంకాస్త టైం స్పెండ్ చేసి పిల్లలతో అన్ని Activities ట్రై చేయడం కుదరలేదు, బట్ ట్రై చేసినంత వరకు మాత్రం బాగా ఎంజాయ్ చేసాం. బాయ్.